కడుక్కోను నీళ్ళు బొమ్మన్నది అరుణావతి దేవి. బావ కాళ్ళు కడుక్కునటానికి నీళ్ళు వరంగనే కరుణావతమ్మ తెలివి కళ్ళ పిల్ల. మా బావంటే దేవుడు, తండ్రి లాంటోడు. మా అక్క మాకు తల్లి, మా బావ మాకు తండ్రి. మా బావకు నీళ్ళిస్తే తప్పేం లేదు, మా తండ్రి లాంటోడు. మా తల్లిదండ్రులు చచ్చిపోతే మమ్మల్ని దాస్తున్నారు కాబట్టి మా బావకు నీళ్ళిస్తానని బంగారు కలశం చెంబుల నీళ్లు పట్టుకొని బావ ఢిల్లీకి వంగ 12 ఏళ్ల పిల్ల, ఇంటికొచ్చే వరకు 18 ఏళ్ల పిల్ల, కడుపవతల కాలు పెట్టి నీళ్లు పట్టుకొని వస్తున్నది కరుణావతమ్మో. కరుణావతి దేవి నీళ్లు పట్టుకొని కడుపవతల కాలు పెట్టంగానే ఆకిట్ల ఉన్నాడు క్షత్రియ రాజు. గుర్రం మీద ఉన్నాడు. మరదలు కరుణావతిని చూస్తున్నాడే ఓ తల్లులారో. గుర్రం మీదున్న క్షత్రియ రాజు కళ్ళు గిర్రన తిరిగనే. అబ్బా అబ్బా అబ్బా, ఈ పిల్ల ఎవరు అని ఆలోచన చేసే వరకు మా మరదలు కరుణావతి. ఏమి అందవురా, ఏమి సందవు, ఏమి ఆనందంగా పెరిగింది పిల్ల అని బొంగ ఇంత 12 ఏళ్ల పిల్ల ఈడి మీదకి వచ్చినవే మరదలో మరదలా. రేపు ఒకడికిచ్చి పెళ్లి చేసేది నేనే కదా, వాళ్ళ అయ్యున్నడా వాళ్ళ ఉన్నదా, కాళ్ళు కడిగేది నా పిల్లం నేనే కదా, కన్యాదానం చేసేది మేమిద్దరమే కదా. ముసల్దాన్ని వేసుకున్న ముసలి టొక్కు అరుణావతి అది నాకేమక్కరకు రాలే. తమ్ముడు తమ్ముడు అని కొన్నేళ్ళు గడిపింది, ఇక చెల్లె చెల్లె అని కొన్నేళ్ళు గడిపింది. ఈ చెల్లె చూడు ఎంత అందంగా ఉన్నది పిల్ల, కొరకుతే కందించు సాయ. ఒకనికి ఇచ్చేదేంది, కాళ్ళు కడిగేదేంది, నా రక్తంలో రక్తం కల్పిస్తా, నీళ్ళల్లో పాలును కల్పిస్తా, సొప్పుల సొప్పును కల్పిస్తా, ఏ మందుల నీళ్లు కలిపినట్టు సందులో మేమిద్దరం కలుస్తాంరా.
ఏ మందులో నీళ్ళు కలిపి
ఓ పిల్ల, నిన్ను చూడబోతే కాదే కరుణో కరుణో, నా పానమంతా పిస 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 అయితందే నా మరదలా కరుణ. విడాటు పోయి ఇప్పుడు మరదళ్ళు రెక్క పడుతున్నా ఏం పని బావా అంటారు. ఎవరికి ఎరక లేకుండా ఇవాళ రాత్రి ఎక్కడోళ్ళు అక్కడ అన్నాక మా మరదలు మేడకు పోయి బుర్రకిచ్చి మెల్లగా మా మరదళ్ళు బుట్ల వారేస్తా. నా మరదళ్ళు నేను చేసుకుంటే ఇక నాకు చిన్న పిల్లం అవుతుంది, పెద్దదాంతో ఏమక్కరం లేదు, చిన్నదాంతో అక్కరా.
ఇక కొడుకులు కనొచ్చు, బిడ్డలు కనొచ్చు, ఇచ్చా నర్రచ్చా నేను కొల్ల నోట్లు వచ్చా,
అదే మీ నోట్లయితే
మా నోట్ల పోయారట, మీ నోట్ల ఎరక వచ్చి పోయేస్తారట. ఆగు అటువంటి ఆ యొక్క క్షత్రియ రాజు మనసులో పెట్టుకున్నాడు, నీళ్లు తీసుకున్నాడు, నీళ్లు తీసుకున్నాడు, నీళ్లు తీసుకున్నాడు, నీళ్లు తీసుకున్నాడు, కాళ్ళు కడుక్కున్నాడు. బల్లన గుమ్మరించిండు. పానమంతా ఆమె మీద, నీళ్ళ మీద లేదు, కాళ్ళ మీద లేదు. కాళ్ళు పాడుకొని తడిసిన మంచిదే, తడవకున్న మంచిదే. ఎప్పుడు చీకటి అవుతుందో, ఎప్పుడు ఈ పిల్ల దగ్గరికి పోతుందో అని మనసులో పెట్టుకొని ఇంట్లోకి వచ్చిండే వాడు క్షత్రియ రాజు. మర్చిపోటిల్లి కాన్సారి,
76 కూరల ఢిల్లీ కంసారి దేవనందుల్ల మధ్య ఢిల్లీ కంసారి.
ఇయో 76 గుర్రాల ఢిల్లీ కాన్సారి, దేవానందుల్ల మర్చిపోటిల్లి కాన్సారి.
76 కూరల ఢిల్లీ కంసారి దేవానందుల్ల మధ్య ఢిల్లీ కంసారి.
భర్తను గుర్తుండబట్టే అరుణవాది
భర్తను కూర్చుండబెట్టే అరుణవతి.
చుట్టూరి శాఖములు ఓ దేవుడు,
అయ్యో చుట్టూరు శాఖములు ఓ దేవుడా,
నట్ట నడుమ అన్నమాట అరుణవాది.
నన్నవాట అరుణవతి.
అయ్యో అన్నం పెట్టినాది ఓ దేవుడు,
అయ్యో అన్నమ్ము పెట్టినాది ఓ దేవుడా.
అన్నం మీద మనసు లేదు, వాని మనసంత మరదల మీద ఉన్నది. కలిపినట్టే కలిపినా ఓ దేవుడా,
ఇక కలిపినట్టు కలిపినా ఓ దేవుడా,
కింద కలుపుతున్నడే వలానో,
ఇక కింద కలుపుతున్నడే ఓలారా.
కింద కలుపుతాడు. అన్నం మీద మనసు లేదు, ఈ అన్నం పాడు కానీ ఈ అన్నం వద్దు నాకు, అన్నం కావాలి. నా మరదలు మీద చూడు ఓ దేవుడు,
నా మరదలు మీద చూడు ఓ దేవుడా.
మరదల మీద మనసు కట్టుకున్నాడు క్షత్రియ రాజు. క్షత్రియ రాజు మరదల మీద మనసు పెట్టుకొని అన్నం కలుపుతలేడు, కిందనే కలుపుతాడు. వాని మనసంతా మరదల మీద ఉన్నది. అబ్బా మరదళ్ళు ముట్టుకున్న దాకా నా బాణం నిద్రపట్టాలని ఎక్కడోళ్ళక్కడ వండుకున్నాక అర్ధరాత్రి వేళ దుర్మార్గుడు, దుష్టుడు, దౌర్భాగ్యుడు, పరమ కిరాతకుడు, చండాలుడు వారి కళ్ళల్ల కాకులు కొడవా, వాడిని ఐదారు మొద్దుల్లో పెట్ట, వాడిని నాము నలక, వాడిని దొంగలు పడవా, వాడిని కొప్పూరు గట్లల్లో పెద్ద పులి కొంకులు దగ్గయ్యా, ఆయన అడిగి పంది అడ్డం పడేయ్యా. దుర్మార్గుడు ఎక్కడోళ్ళక్కడ వండుకున్న వాళ్ళే ఆగో మెల్లగా పోయి మా మరదలు రెక్క పడతానా అని పిడాత పోయి రెక్క పెట్టినా
ఎడమకాలు చెప్పు వీకి మూతి వీకలు చంపుతుంది, రాలి గవ్వల కింద పడుతుంది.
32 పళ్ళు ఇత్తుకు లేకుండా ఊసిపోతాయి. మెల్లగా పోయి బుదరకేయాలి, మెల్లగా బుదరికించి బుదరికించి పుట్టేయాలి. పిడాత రెక్క పడ్డది పొల్ల కదా అనుకున్నాడు వాడు. అనుకున్నాడు దర్వాజ కాడికి వచ్చి కరుణ కరుణ అని తలుపులు కొడతాడు. ఎట్లా కొడతాడు?
మరదలా కరుణవతి, కరుణ
కరుణ
మరదలా
అమ్మవారు కరుణవతి దేవి ఏనాడు గనక మేడ లోపల గది లోపల ఎప్పుడు వండుకున్నదో అత్తుమ్మ రాత్రి వెళ్ళ బావ క్షత్రియ మహారాజు వచ్చి టకటకటకటకట తలుపులు కొట్టంగా పండుకున్న కరుణవతి లేచి తలుపుల కాడి కత్తి రెండు తలుపులు తీసింది ఆ కరుణవతి.
పడేస్తాడు పోయి నీ బామ్మదే
రెండు తలుపులది అంగనే మరదలు చూసిండు, ఎంతో అందంగా కనబడుతున్నది, సందంగా కనబడుతున్నది.
బావయ్యా,
మరదలు కరుణవతిని చూసిండు.
బావ ఇటెందుకు వచ్చినావు బావయ్యా?
ఎందుకత్తరో
ఏమిటికత్తారు? ఎక్కడ వాళ్ళు పోతలేరట. నువ్వైతే కాగబెట్టి మొసలబెట్టి పొంగబెట్టి గౌరవెట్టి లేవట్టి పోస్తావని నీ దగ్గరకు వచ్చింది.
ఏంటిరా వీడు కళ్ళు మూసుకొని తాగుతాడు, ఇది అలవాటేరా.
ఛాయ ఛాయ వాడు ఏదైనా కళ్ళు మూసుకునే మింగుతాడు.
ఇప్పుడే పోసింది, ఎక్కువసేపు అయినాక మళ్ళా పోతారా?
వేడి వేడి
చెంబులో పోసి మసలు పెట్టి తెస్తారట, మూత పెట్టుకొని తెస్తారట.
ఛాయ మరదలా,
బావా ఈ అర్ధరాత్రి వేళ నేనున్న గది కాడికి ఎందుకు వచ్చినావు బావయ్యా?
ఎందుకత్తరో? ఇది నా ఇల్లు కాదా?
నీళ్ళే
నీళ్ళైతే ఎప్పుడు పడితే అప్పుడు వస్తారా?
ఈ బంగుల నాది కాదా? ఈ భవంతి నాది కాదా?
నీదే బావయ్యా, నేను కాదంటున్నానా?
మరదలా మరదలా మరదలా, I love you.
Shiva Shiva గవే మాట,
ఓ నలవకపోవడం డైరెక్ట్ నారా.
మరదలా
వాడు ఏదైనా డైరెక్టే, వాడికి సాటి తిరుగు రాదు.
మరదలా, నిన్ను ఒక్కటి నేను అడుగుతా, నువ్వు ఏమనుకోవు కదా?
ఏమని
నేనేమనుకుంటా బావయ్యా?
మరదలా, నిన్ను చూస్తా ఇగో నన్ను చూస్తా నీకేమన్నా అనిపిస్తాందా?
అయ్యో బావా,
నిన్ను చూస్తే నాకైతే ఒక్కటి అనిపిస్తుంది,
ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది?
ఈ పిల్లకు నువ్వు పెద్ద నాయన వాళ్ళు నువ్వు.
ఎవరు?
బరాబర్ చెప్పినావు.
నేనా? నా బతుకు చేయడా, నా ఈడేం పోయింది, నా జోడేం పోయింది.
ఇంకా ముల్లికాయవేనా నువ్వు?
నీ జోడి సవా పంకులైంది.
ముల్లికాయవేనా?
ఈడి జోడు కాందే పోతే నువ్వు కలరెత్తావురా.
ఆహా, నీ అక్కని చేసుకుంటే నీ అక్క ముసల్లయింది, నువ్వు పడుసుదానివి.
శివ శివ
మరి ఆమె కలర్ ఎత్తలేదు, నువ్వు ఎత్తన్నావు ఎందుకే?
ఎవరు?
ఆ లక్క
ఆ లక్కనా? అది ముసళ్ళు అయిపోయింది, డొక్కులాగా అయింది.
ఉదాల బాగా కొడతారు.
శివ బావయ్యా,
నువ్వు ఈడి మీద ఉన్నావు, నేను ఈడి మీద ఉన్నా, నువ్వు నేను ఏకమైతే
శివ శివ బావా,
ఎంతో అందంగా ఉంటావే. I love you,
Shiva Shiva బావా, గవే మాటలు బావయ్యా.
I love you.
నన్ను చూస్తే నీకేమన్నా అనిపిస్తుంది అంటే, నేను చూస్తే నా కన్న తన్నోళ్ళ తోడబుట్టి అన్నోళ్ళ నువ్వు ఉన్నావు బావయ్యా.
మరదలా,
వెళ్ళిపో బావయ్యా, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, వెళ్ళిపో బావయ్యా.
మా అక్కలేదు అప్పుడు.
ఎవరు లేరు, ఎవరు చూస్తారమ్మా?
అద్దు బావయ్య, వెళ్ళిపో బావ, మా అక్క చూస్తే ఏమనుకుంటది బావయ్య,
నీ అక్కని కొంతవై ఆగుల పెట్ట, నీ అక్క జోలికి ఇక్కడ ఎందుకమ్మా?
వెళ్ళిపో బావయ్యా.
నీ అక్క జోలి తీయకు. ఏ మరదలా, ఎంతో అందంగా ఉన్నావు, ఎంతో సందంగా ఉన్నావమ్మా.
ఏయ్
నిన్ను చూడబోతే కాదు మరదలో కర్ణవతి, నిలుతలేదు నా ప్రాణము నీళ్ళంటలేదమ్మా ఓ కరుణవతి. ఓ పిల్ల తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాల కరుణవతి.
తలవాలు వసుకున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ,
తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవాలు వాసుకున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
నా బాలచంద్రమ్మ,
తలవాలు పోసుకున్న వీరనాగమ్మో
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
నువ్వు నేడు ఏకమాయ వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, నెలవిన 10 రోజులాయ వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ,
కింద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, పరవరాల పైన కొంగు వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ,
కోరలి బోనాలు వద్దాం
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, వీరయ్య గుండె గిరికింద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
మనకు అనుకున్న బిడ్డ వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, ఐలాని బోనాలు వద్దాం వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
వీరయ్య గుండు గిరికింద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
ఏమ పిల్ల నాగులా నాగమల్లె పువ్వులో,
నాగులా నాగవల్లే పువ్వులో,
ఏమ పిల్ల నాగులో నాగమల్లె పువ్వులో,
ఏమ పిల్ల నాగులో నాగమల్ల పువ్వులో, నీ సీరగట్టుడి
చీరగట్టుడు ఇక్కడ నీ సిగ్గులు ముడుసుడెక్కడా,
ఇక్కడ నీ సిగ్గులు ముడుసుడెక్కడా,
నీ చీరగట్టుడు ఇక్కడ నీ సిగ్గులు ముడుసుడెక్కడా,
నీ సీరగట్టుడిక్కడ నీ సిగ్గులు ముడుసుడెక్కడా,
బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు దిద్దుడెక్కడా.
నీ బొట్టు ఇక్కడ నీ బొమ్మలు తిట్టుడెక్కడా,
ఏమ పిల్ల నాగులో నాగమల్లె పువ్వులో,
ఏమ పిల్ల నాగులో నాగమల్లే పువ్వులో,
ఏమ పిల్ల నాగులో నాగమల్లె పువ్వులో,
నాగమల్ల పువ్వులో
ఏ పిల్ల నాగులో నాగమల్లే పువ్వులో.
ఏ కరుణవాతి
ఆరమ్మాని అమ్మగారు కరుణవతి దేవి కొమ్ము కట్టుకొని కుమ్ములాడంగా
లొల్లి పెట్టకే, నీ దండం పెడతానే. అది లేదు తాగదే, అది లేదు తాగదే, లొల్లి పెట్టకే రావులా.
అద్దు బావ, ఇడు బావయ్యా, ఇడు బావా. ఇది నీకు న్యాయం అవుతుందా బావా?
నీ పాంచనే, నీ పాంచనే
నీకు ధర్మం అవుతుందా బావా?
మరి అంత ఆపదేమొస్తుందిరా అని మొల్లారం దెబ్బ.
మరదలా, నువ్వు లేకపోతే,
శివ శివ బావా, అద్దు బావ, వెళ్ళిపో బావయ్యా.
నువ్వు లేకపోతే నా బతికే వ్యర్థమమ్మా.
నా తల్లిదండ్రులు చచ్చిపోంగ ఏమన్నారు బావా? కడుపులో పుట్టకున్న బిడ్డోలు ఆదుకోమన్నారు, తోడబుట్టే చెల్లోలు పెంచుకోమన్నారు. బావా వద్దు బావా, వెళ్ళిపో బావా.
మొత్తుకోకే నీ ఎటెళ్ళిపోవాలన్నా? ఈ మాలు నాది కాదా? ఈ మేడలు నాయి కాదా? ఎటెళ్ళిపోవాలమ్మా?
కొంగు పట్టుకొని కుముకులాడంగ కరుణవతి దేవి గుండె వలిగిపోతుంది. ఎర్రర్రర్రర్రే భగవాని చేతులాడదాని బతుకు కట్టిన ముళ్ళన్నరమ్మా. శీలము కాపాడుకున్న శీలవతిని కావాలి, మానము కాపాడుకున్న మంగళ గౌరిని కావాలనమ్మా. నా తల్లి చచ్చిపోవంగ తండ్రి చచ్చిపోవంగ మా బావ చేతులు పెట్టి నమ్మిండ్రు వాళ్ళు. ఎల్ల నా కొంగు పట్టి కుముకులాడి నా జీవితం ఖరాబు చేస్తాడో ఏమో. ఆగు ఆడదానికి అటువంటి ఆగు లంగ పేరు చిన్నతనమాట, మోగోనికి దొంగ పేరు చిన్నతనం, పుండు మారిన గాని బర్రమానదంటారమ్మా అని ఆ బిడ్డ చూడు బాధపడకుండా వద్దు వద్దు బాబా గారు బాబా గారు, ఇయ్యా వద్దు వద్దు బాబా గారు బాబా గారు, బాబా నీకు దండము పెడతా బాబా నేను, నీ కడుపుల పుట్టకున్న బిడ్డనుకో బావయ్యో ఓ బావయ్యా, నన్ను ముట్టానాయా బాబా గారు, బాబా నిన్ను ముట్టుకుంటే నిన్ను రోజు మన్ను వంట పోదు, పండేటి పంటలు వండే కుడిసేటి వాడు బాబా అని ఆ బిడ్డ బ్రతికి రాజ కూడా పాపాత్ముడు కళ్ళ కావరము తోటి మదాన మత్తు తోటి ఆ బిడ్డను ఆగో పలిని కైన భంగం ఎత్తనా నీకు మోకులాడంగా.
అయ్యో రావు రావు పిల్ల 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 పిల్ల, నువ్వు ముద్దు కడితే పిల్ల, ముద్దు కడితే పిల్ల, నా మురిపము నేను పిల్ల, పిల్ల చెప్పు పిల్ల, ఆనందమాడవే పిల్ల,
రావు
రావు రావు పిల్ల పిల్ల రావమ్మ పిల్ల పిల్ల.
రావు పిల్ల పిల్ల రావు పిల్ల
ఇయ్య వద్దు వద్దు బాబా బాబా, బాల బుద్ధి కాదు బావా, నన్ను నీకు బావా, న్యాయం కాదయ్యో బావా, నిన్ను కూడా పోదు బావా, వండబోదు బావా. ఆగో వద్దు వద్దాని కరుణావతి దేవి పలుమారిన ప్రతిమిలాడిన గాని మీది మీదికి రావంగా శీలము కాపాడుకున్న శీలవతిని కావాలి, మానవు కాపాడుకున్న మంగళ గౌరిని కావాలి. ఓ అక్క అరుణవతి దేవి, ఎక్కడ వండుకున్న ఎక్కయ్యా నీ నిద్ర మీద వండువయ్య నీళ్ళ పాలుగానని. అక్కో అరుణవతి, అక్కో అక్కో అని, అక్కో అరుణ, అక్క అరుణవతి, అక్క
రావే నువ్వు. నీ అక్క నాగుల పెట్ట, నీ అక్క జోలి, నీ అక్క జోలి ఎందుకే?
అక్క నీ చెల్లెలు ఇస్తాను అక్క.
నీ అక్క వండుకున్నది మొత్తుకోకే, అది పెట్టాలి, డిస్టర్బ్ చేయక దాన్ని.
అక్క మా అక్క రాకున్న బావ వస్తాను, ఇంకో బావ, ఇగో ఇంకో బావ వస్తాను, మొత్తం బావ
నీ బావ వచ్చినా అబ్బో ఆయన అప్పటి నుంచి వెళ్ళి నీ అంగట్ల కోళ్ళాగోలో నీ కొరకే తిరుగుతాడా?
అంగట కూడా కూర్చొని
అంగట్ల కోళ్ళాగోలో తిరుగుతాడు గిర్ర గిర్ర. అగో అక్క అక్క అని ఎలుగెత్తి కీకలు పెడుతున్నది ఆ కర్ణవాది. అక్క అక్క అని ఎలుగెత్తి కీకలు పెట్టంగా మాల మీద పడుకున్నది కర్ణవతి దేవి. చెల్ల మాటలు విన్నది, నా చెల్ల ఎందుకో ఎడుతున్నదా అని గిరగిర చెల్ల మాలకు దిగి వస్తున్నది.
అరుణవతి.
ఓ తల్లులారో, చెల్లమాలకు వచ్చి చూసే వరకు చేసుకున్న భర్త క్షత్రియ మహారాజు చెల్ల రెట్టలు బట్టి గుమగులాడంగా భర్తను చూసింది, భర్త రెట్టలు పడుతున్నది అకరుణవతి దేవి. ఓ నాలా ఎంత పని చేస్తున్నవయ్యా, దుమ్మ రాత్రి వెళ్ళ నా చెల్లమాలు వచ్చి గుమగులాడుతున్నవారయ్యా.
ఏయ్ నువ్వెందుకు వచ్చినావు గిట్టు నల్ల ముఖం తారా?
సర్వమంగళం రామ సీత రామ రామ సకలియారుణవాది దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలయ్యారుణవాసి దేవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలియారుణవాది దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలయ్యారుణవాసి దేవ రామ.
భర్త ఉన్న బేటికైనా రామ రామ కన్న తల్లి వస్తదమ్మ దేవరామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలయ్యారుణవాసి దేవ రామ.
భర్త వేటి కచ్చినాదా రామ రామ కన్న తల్లి అరుణవాది దేవరామ.
సర్వమంగళం రామ సీత రామ రామ
సర్వమంగళము రామ సీత రామ రామ చక్కని అరుణవాతి దేవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ
నాదా ప్రాణేశ్వర,
అక్క అక్క.
నీకెందుకు వచ్చినావు నీవు?
నువ్వు గిటెందుకు వచ్చినవయ్యా? నేను అడిగే సమాధానం నువ్వు అడుగుతున్నావు ప్రశ్న. గిటెందుకు వచ్చినావు నాదా?
అదే నేను ఎందుకు రావద్దు? ఈ బంగుల నాది కాదా?
నీదే గనికి అర్ధరాత్రి వేళ గీడికెందుకు వచ్చినవయ్యా?
ఇగో ఇట్లా పడి తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా దూప బాగా అయిన వాళ్ళకి నన్ను నీళ్లు తాగుతా అని వచ్చిన.
ఇప్పుడు నీకు దూపెందుకైంది నాదా?
బాగా తాగిన నిన్న.
మరి పుణ్యానికి వచ్చిన బాగా మంది పట్టుకొని తాగపోతే ఏంద్రా?
మందిది పట్టుకొని తాగపోతే ఏందిరా అంటే ఆడు కలిసిండు ఈడు కలిసిండు, ఆడు పోయించిండు ఈడు పోయించిండు.
మీరు పోయించుకునే తాగుతారు, లేకపోతే పైసలు పెట్టుకొని తాగుతారా మీరు?
ఇక కలవ కలవ కలిసిన వాళ్ళు అందరు కలిస్తే పోయిస్తానే తాక్కుంటా వచ్చిన.
నాదా ప్రాణేశ్వర, నీ భార్యను నేనున్నాక ఇక్కడికెందుకు వచ్చినావు నాదా?
నువ్వు ఎట్లా పాడుపడ్డవే, నువ్వు ఎట్లా పాడుపడ్డవే?
ఏమైందయ్యా?
నీ చెల్లె చూడు ఎంత అందంగా ఉన్నదే.
శివ శివ. నాదా ప్రాణేశ్వర,
ఆహా, నీ చెల్లె తోటలో పెట్టిన బొమ్మలు ఉన్నది. నువ్వెట్లా పాడుపడ్డవే? నీకు నాకు ఈడు తోడు ఉన్నదే. నువ్వు డొక్కు లారి అయిపోయినవే, నువ్వు ముసల్దానివైనవే.
తోట్ల బొమ్మ. నాదా ప్రాణేశ్వర,
నేను గిన్ని గిన్ని రోజులు అవుతాను నిన్ను వేసుకొని. ఓ కొడుకులుగా అన్నదానివా, ఓ బిడ్డలుగా అన్నదానివా? నిన్ను వేసుకొని ఏం లాభమే?
నాదా ప్రశ్న నన్ను నువ్వు అడిగితే వస్తుందయ్యా? అదే నిన్ను నేను అడిగితే నువ్వు ఎక్కడుంటావు నాదా?
ఉరి పెట్టుకొని సత్తాడు.
ఎవరురా నేనెందుకు చేస్తారా?
నువ్వే.
నువ్వు మంచోనమైనాక నాకెందుకు పిల్లగల్ల కాపోతురు నాదా?
నీకు పిలగన్లు అయితలేరు, నువ్వు కొడుకులుగానవు బిడ్డలుగానవు. నీ చెల్లెని వేసుకున్నాను అనుకో, కొడుకులు కానొచ్చు బిడ్డలు కానొచ్చు, నా ఇల్లంతా లక్ష్మి తాండవాడుతుంది.
ఓ నాద ప్రాణేశ్వర, నీకు బుద్ధి చెప్పినోడెవడయ్యా?
ఎందుకే
నీకు జ్ఞానం చెప్పినోడెవడు నాదో? మా తండ్రి మరణమైనాడు, మా తల్లి మరణమైనాడు, అల్లుడు కాదు నువ్వు కొడుకు అని నీ చేతిలో మా చెల్లెడు మా తమ్ముణ్ణి పెట్టిండ్రు నాదా. వాళ్ళ ప్రాణం పొంగ నీకు దండం పెట్టిండ్రు. ఆ దండం నువ్వేలా మర్చిపోతివి నాదా? కడుపులో పుట్టకుండా కన్న బిడ్డోల దాదుకున్నావు కాదయ్యా, కన్న బిడ్డోల పెంచుకున్నావు. మరదలంటే చెల్ల తీరు, మరదలంటే బిడ్డ తీరు, మరదలు రెక్కబడతారా లోకం ఉంటదానయ్యా. అయ్యో రామ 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 రామోచే రామ.
రామ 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 రామ
అయ్యో రామ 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 రామోచే రామ.
రామ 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 రామ
నా నాదరావే ప్రాణనాదా రావచ్చే రావా, నీ రెండు గాళ్ళు మొక్కుతానే రావచ్చే రావా.
లేవే బంగారు
అయ్యో చెల్లె అంటే బిడ్డ తీరు రావచ్చే రావా,
చెల్లంటే బిడ్డ తీరు రామదే రామ,
నాదా మిన్ను గురువా పోదు నాదా రావచ్చే రావా.
నిన్ను గురువా బోధనాదా రామదే రామ,
అయ్యో మన్ను వండా పోదు నాదా రావచ్చే రావా.
మన్ను బోధనాదా రామదే రామ.
ఆగే ఆగుర్రా.
మేము ఆగంరా, మేము ఉన్నదే కొట్టి తనకు
ఏం కొడతారా? ఏమో మిన్ను గురువది నాద మన్ను వండదంటాను, ఊరగల్ల వానలు కొడతానే, ఊరగల్ల వరదలు వాడతానాయి. ఏమో నువ్వు ఎట్లా పాడు పడ్డవే?
ఊళ్ళో ఊళ్ళో కొట్టుకుపోతాను యారు.
నువ్వు నేనెట్లున్నానే, నువ్వెట్లా పాడు పడ్డవే?
అదే అదే చేసుకున్నప్పుడు తెలియదురా మరి.
ఏ ఏదో అప్పుడు చిన్నతనం నాకు బుద్ధి రానప్పుడు దీన్ని అంటగట్టిర్రా, అప్పుడు నాకు బుద్ధి లేనప్పుడు దీన్ని పెళ్లి చేసిర్రు.
అప్పుడు కళ్ళు కనవాళ్ళ ఈయనకి.
ఏ అరుణావతి దేవి, చెట్టు మీద బిడ్డలు నువ్వున్నావమ్మా, నువ్వున్నావమ్మా. ఆ చెట్టు మీద బిడ్డలు నువ్వున్నావమ్మా, నువ్వున్నావమ్మా. ఇక చేసిన బొమ్మలు నేనున్నానమ్మా, నేనున్నానమ్మా.
చేసిన బొమ్మల నేనున్నానమ్మా నేనున్నానమ్మా,
గుడివీన కొంగోలు నువ్వున్నావమ్మా, నువ్వున్నావమ్మా.
నేనున్నానమ్మా,
ఏ గుల్లలింగ నేనున్నానమ్మా, నేనున్నానమ్మా.
కావాల నేనున్నానమ్మా నేనున్నానమ్మా,
బసవంత దేవాలు నువ్వున్నావమ్మా, నువ్వున్నావమ్మా.
బసవ పెరవల నువ్వున్నావమ్మా నువ్వున్నావమ్మా,
మాణిక్యం వల్ల నేనున్నానమ్మా, నేనున్నానమ్మా.
మాణిక్యవాల నేనున్నానమ్మా నేనున్నానమ్మా,
నీకు నాకు ఈడు లేనే లేదు, కాదే కాదు.
నీకు నాకు ఈడు ఎక్కడున్నది ఎలా ఉన్నది,
చెల్లెకు నాకు ఈడున్నదమ్మా, తోడున్నదమ్మా.
నీ చెల్లకు నాకు ఈడున్నదమ్మా జోడున్నదమ్మా,
నీ చెల్లెకు నాకు ఈడున్నదమ్మా, తోడున్నదమ్మా.
నీ చెల్లకు నాకు ఈడున్నదమ్మా జోడున్నదమ్మా.
ఏ అరుణావతి దేవి, నీ చెల్లె నాకు కావాలి, నీ చెల్లెను నాకు లగ్గం చేస్తే కొడుకులు కానొచ్చు, బిడ్డలు కానొచ్చు. ఆ నువ్వెందుకే నాకు దాని ఎడమ కాలు గోరుకున్న విలువ నీకున్నదే. ఆహా,
అది నా వెనుక పుట్టింది కాదా నాదా, నా ఎంగిలి.
దాని గోరు విలువ కాదు.